సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు మాజీ mla gadari kishore kumar. తెలంగాణ ప్రజల్లో సీఎం రేవంత్ రెడ్డి తులసి వనంలో కలుపు మొక్కగా మారాడని మండిపడ్డారు. మూసీ ప్రక్షాళనకు తాము వ్యతిరేకం కాదన్నారు. సీఎంకు ప్రభుత్వాన్ని నడపడం చేత కాదనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని, రక్షణగా నిలిచే పోలీసులే రోడ్లెక్కే పరిస్థితి ఏర్పడిందని దుయ్యబట్టారు. రుణమాఫీ, రైతు బంధు లాంటి పథకాలకు దిక్కు లేకుండా పోయిందని అన్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో వరి పంట సాగు దారుణంగా పడిపోయిందని అన్నారు gadari kishore.
పీకేస్తాం, కలుపు మొక్కను పీకేస్తాం. ఆ గంజాయి మొక్క కలుపు మొక్క అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని పీకడానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు. నువ్వు మూసికాడికి సెక్యూరిటీ లేకుండా పోయినా, ఏ వడ్ల కల్లాల కాడికి సెక్యూరిటీ లేకుండా పోయినా, బట్టలు కూడా తీసి తన్ని తరిమేసేటువంటి పరిస్థితి నీకున్నది. ఇప్పుడు పెద్ద పెద్ద పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతున్నావు కదా, నువ్వు బయటకు వస్తే నిన్నే కొట్టి తరిమేసేటువంటి పరిస్థితి, నీ మొక్కనే పీకేసేటువంటి పరిస్థితి, నీ లాగునే పీకేసేటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణలో కనపడుతున్నది. ఏ ఒక్కటంటే ఏ ఒక్క డిపార్ట్మెంట్ అయినా, ఏ ఒక్క వర్గానికి సంబంధించిన ప్రధానికమైన సంతోషంగా ఉన్నారో దయచేసి చెప్పని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ఏ ఒక్క వర్గమైనా సరే డిపార్ట్మెంట్లు చూస్తే అన్ని డిపార్ట్మెంట్లు నియంత్రించాల్సిన పోలీసులు కూడా ధర్నాలకు వచ్చినట్టు అర్థమైంది. ఆశాలు, అంగన్వాడీలు, రైతులు, పోలీస్ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ల ధర్నాలు చేసేటువంటి పరిస్థితి. ఐదు డిఏలు చేసినటువంటి ఉద్యోగులకు సంబంధించి ఒక డిఏ ఇచ్చి అది పద్దెనిమిది వేలు ఇస్తారట. దానికి నా మోతవారి ముచ్చట చెప్తాడు. మనం దేని పీకేస్తాం? కలుపు మొక్కను పీకేస్తాం. ఆ గంజాయి మొక్క కలుపు మొక్క అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని పీకడానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు. నువ్వు మూసికాడికి సెక్యూరిటీ లేకుండా పోయినా.